Hello sir.
Freeze the picture. అతని జుట్టంతా గ్రాఫిక్స్లో రిమూవ్ చేసి చూపించండి.
ఓకే
అపరిచితుడు డాట్ కామ్ ఏమైంది?
సార్, మొత్తం ఒకటిన్నర లక్షల కంప్లైంట్లు ఉన్నాయి సార్. ఎవరెవరికి ఏ పనిష్మెంటో ఎక్కడో ఎప్పుడు విధిస్తాడో కనిపెట్టి వాడిని మాటిస్ పట్టుకోవడం కష్టం సార్.
ఓ పని చేయండి, ఎలాగో ఈ కంప్లైంట్స్ని ఓపెన్ చేసి చదవడానికి కంప్యూటర్కి ఒక ఫోన్ కనెక్షన్ కావాలి కదా.
అవును సార్.
అప్పుడు అతను ఏ ఫోన్ లైన్ నుంచి దీన్ని ఓపెన్ చేసి చదువుతున్నాడో చూడండి.
అమ్మో! సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఆదాయ పన్ను వసూలవుతుంది. ఇవాళ ఒక్కరోజే పదిహేను వేల కోట్ల రూపాయలు కలెక్ట్ అయింది. ఇంతవరకు కట్టని వాళ్ళందరూ కట్టారు. ఇండియా పేదదేశం అని ఎవరండి అంది?
సార్, ఐపీ అడ్రస్ ద్వారా డైలప్ కనెక్షన్ ఫోన్ నెంబర్ కనిపెట్టాను సార్.
గుడ్. ఏ ఏరియా?
సింహాచలంలో నరసింహస్వామి గుడి వీధి సార్. ఇందులో ఇంకో తమాషా చూడండి సార్. జరిగిన ఐదు హత్యల గురించి కంప్లైంట్ ఇచ్చింది ఒకే వ్యక్తి సార్. అతని ఫోన్ నెంబరు ఇదే సార్.
ఏమిటి, కంప్లైంట్ ఇచ్చింది ఒకే నంబర్ నుంచి, కంప్లైంట్ను ఓపెన్ చేసి చదివింది ఒకే నంబర్ నుంచా? ఆ ఫోన్ నెంబర్ ఎవరి పేరులో ఉందో చూడండి.
సిగ్నల్స్ దగ్గర గుళ్ళ దగ్గర ఒక్క ముష్టివాడు లేడు. ఊరంతా ఉతికి ఆరేసి ఇస్త్రీ చేసినట్లుంది. Remarkable change. ఇంకెప్పుడు అమెరికా అంత అవదని మాత్రం అనుకో.
పి రామానుజన్ ఉంది సార్.
సార్, అపరిచితుడి మొహం ఎలా ఉంటుంది సార్?
మీ సందేహం తీరిందా? హ్యాపీయేగా?
కృష్ణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
కృష్ణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
నామం నోటికి రాకపోతే భక్తులతోటి చేరుదాం.
నామం నోటికి రాకపోతే భక్తులతోటి చేరుదాం.
నారాయణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
నారాయణ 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 అంటూ నామం.
కమాన్, ఒక అంగుళం వదలకుండా ఇల్లంతా వెతకండి. ఒక బ్యాచ్ మేడపైకి వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి, మీరు ఈ రూమ్ లో వెతకండి. Come on, quick quick.
ఇదేమిటి ఎంతమంది పోలీసులు?
సార్, ఇతనే సార్ కల్ప్రిట్, కన్ఫర్మ్డ్.
ఏమిటి
ఎందుకు మా అబ్బాయి అరెస్ట్ చేస్తున్నారు?
ఐదు హత్యలు చేశాడు క్రూరంగా.
సార్ నాకు తెలుసు, వీడు నా ఫ్రెండ్ రాము.
నామం బ్లడీ రాస్కల్, వీడే అపరిచితుడు.
ఏమిటి అవుతున్నారు?
లేదు, ఛాన్స్ లేదు సార్, ఏదో తప్పు జరిగింది, మిస్టేక్. వీడు అమాయకుడు sir.
Do you think I'm a fool? నేను కూడా నామం పెట్టుకున్నా, నేను అమాయకుడినా? I know my job.
పేరేంటి?
పి రామానుజం.
మీ నాన్న పేరు?
పార్థసారథి.
ఇంతవరకు ఎంతమందిని చంపావు?
నేనెవరిని చంపలేదు.
రైల్వే క్యాటరింగ్ కాంట్రాక్టర్ని చంపలా?
చంపలా?
పోలీగ్రాఫ్ టెస్ట్ని బట్టి అతను అబద్ధం చెప్పలేదు సార్.
ఈ వైర్లు పీకేసి పది నిమిషాలు నాకు వదిలేయండి, అన్ని నిజాలు తన్నుకుంటూ వస్తాయి.
నన్ను కొట్టేలా ఉన్నారా? వారికి నా గురించి చెప్పరా?
Take this away.
పరిస్థితి నీకు వ్యతిరేకంగా ఉంది.
చారి ద్రోహి, నువ్వు కూడానా?
చారి, నువ్వు బయటకు పో.
జాగ్రత్త సార్, పడరాని చోట పడితే ప్రాణం పైన పోవచ్చు.
పొమ్మంటే
నాకేం తెలియదు, నన్ను వదిలేయండి ప్లీజ్.
ఎరా నరకదండన విధిస్తావా? పెద్ద యమధర్మ. మా అన్నయ్యకేంట్రా కుంభీపాకమా?
ఎవరు మీ అన్నయ్య?
నోటి మీద రాస్కల్.
ఎవరో చేసిన తప్పుకి నన్ను ఎందుకు కొడుతున్నారు?
ఇప్పుడు నేను విధిస్తాను నీకు నరకదండన. ఈ దండనికి పేరేంటో తెలుసా? శుచీముఖం, సూదులతో గుచ్చటం. కొరడాతో కొట్టే దండనికి పేరేంటో తెలుసా? విశసనం. దీని పేరే వజ్రఖండం.
నన్ను కొట్టే హక్కు మీకు లేదు. ఇది మానవ హక్కుల్ని ఉల్లంఘించడం. హ్యూమన్ రైట్స్ కమిషన్ కి కంప్లైంట్ చేస్తే మీ ఉద్యోగం ఊడుతుంది.
అసలు నువ్వు ప్రాణాలతో బయటికి వెళ్తే కదరా.
వదిలేండి, వదిలేండి, వద్దు, వద్దు. అయ్యో, వదిలేండి.
దీని పేరేంటో తెలుసా? క్షారోదకం. ఉప్పు నీళ్ళలో పడేసి చిత్రవద చేయటం. వంటి మీద గాయాలు మండుతున్నాయా? మా అన్నయ్య వాళ్ళు ఎలా మండుంటుంది? బాగా మండుతోందా? ఒక నిమిషం కూల్ చేస్తాను. ఇదేంటో తెలుసా? Rapid cooling by adiabatic change. Ice లో నిలుక్కుపోయి చచ్చిపోతావు.